Tree Media ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన ట్రీ మీడియా స్టూడియోకి తంత్ర మంత్ర చండీమాత ఉపాసకులైనటువంటి శ్రీ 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 Shastula Radha Krishna Sarma గారు వచ్చారు. వారిని అడిగి కొన్ని ఆధ్యాత్మిక పరమైన విషయాలే కానీ ఎటువంటి చిన్న చిన్న విషయాలు, తెలియని విషయాల గురించి చర్చించుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, మామూలుగా చిన్నపిల్లలే కానీ పెద్దలే కానీ ఎంతో కష్టపడి చదువుతారు. ఆ చదువు చదువుకున్న చదువు రాణించాలంటే మనకు మంత్రంలో మంత్రసిద్ధులు ఏదైనా మంత్రం ఉందా? ఆ మంత్రాన్ని ఎలా ఉపాసించాలి? ఉపాసిస్తే ఆ పిల్లలకి తిరుగులేని చదువు అవ్వాలి. వాళ్ళకి ఎటువంటి మంత్రం ఉంటే చెప్పండి గురువుగారు.
జన్మతః విద్యార్థులకి బాలారిష్ట దోషాలు ఎక్కువగా ఉంటుంటాయి జాతకరీత్యా. అటువంటి బాలారిష్టాలు ఉన్నప్పుడు కుజుని యొక్క శక్తి కానీ rahu యొక్క శక్తి కానీ వాళ్ళని పీడిస్తూ ఉన్నప్పుడు విద్యాభ్యాసం అనేది సరిగ్గా సాగదు. దానికి తోడు కేతువే కనుక ఉంటే దృష్టి దోషాలు ఎక్కువ ఉండి జ్వర బాధలు, శరీర బాధలు, లేకుంటే మొండితనము, గ్రహ బాధలు ఉన్నటువంటి వారికి చదువు ఎక్కువ అబ్బదు. మరియు పరీక్షకులు వెళ్ళే వారికి అంతవరకు బాగానే చదువుతుంటారు. ఆ పరీక్షకు వెళ్ళే ముందే భయం వస్తుంది. మంచి క్లెవర్ స్టూడెంట్ అయినా కానీ పరీక్షకు వెళ్ళే ముందు భయపడుతుంటాడు. ఆ భయం వల్ల కొంత రాయలేకపోతుంటాడు. ఇంటర్వ్యూలు వెళ్తారు ఉద్యోగం గురించి, దాంట్లో అంతవరకు చదువుకుంటారు. అక్కడ పోయిన యజమానం చూసో లేకుంటే వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఆ సందర్భాన్ని బట్టి మనసు తోచకును వీడున్నటువంటి పరిస్థితులను బట్టి భయంతో ఉన్న పరిస్థితులు కదా.
భయం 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 ఉంటే ఏది రాదు.
ఒకడేమో అర్జెంటుగా లేకుండా ఇంటర్వ్యూకి పోతాడు, అంటే జాబే పరంగా నాకు కావాలి, దాని ఆధారమే మాకు కావాలని.
ఏ
అటువంటి వాడు కుటుంబ పరంగా భయం ఉంటుంది, బాధలు ఉంటాయి, ఆ భయం ఉంటుంది.
ఆ భయం మనసులో ఒత్తిడి పెరిగి
నేర్చుకున్నటువంటి అక్కడ వెళ్తాయి, అన్ఫిట్ అని బయటకు పంపించేస్తాడు. అటువంటి వారికి మంచి సులభోపాయమైనటువంటి పరిష్కారం శారద శాబర మంత్రం.
శారదా శాభర మంత్రం, శాబర తంత్రం.
శారద శాబర శాబర తంత్రం అని మంత్రం అందరు. శాబర తంత్రం అంటేనే ఆరు వందల యాభై డోసు వేసుకున్నట్టు, ఇంకా దానికంటే మించి ఇంకా ఇంజక్షన్లో కానీ ట్యాబ్లెట్లో కానీ లేవు.
ఆ మంత్రాన్ని ఒక్కసారి మా ట్రీ మీడియా ప్రేక్షకులు చెప్పండి గురు.
అదే మనం తెలుసుకుందాం. విద్యార్థులు ఇంటర్వ్యూకు వెళ్ళేవారు, ఉద్యోగం గురించి పరితపిస్తున్నటువంటి వాళ్ళు, చదువు రాకుండా మొండితనం చేసేవాళ్ళకి ఈ యొక్క చిన్న పరిష్కారం వల్ల అమితమైనటువంటి చదువులో వాళ్ళు ఉన్నతమైనటువంటి లబ్ధి పొంది చదివితే ఇలా చదవాలి, వాళ్ళలాగా ఉండాలి అనేటువంటి స్థితికి ఎదిగించేటువంటి ఒక మంత్రం. ఓం శ్రాం శారదాయై నమః. ఓం శ్రాం శారదాయై నమః.
ఓం శ్రాం శారదాయై నమః.
సరస్వతి మయం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త
హంసవాహన సమాయుక్త విద్యాదానకరీ మమ మమ
విద్యాదాన కరి మమ. ఓం శ్రాం శ్రీం శ్రవం శ్రహ అనేటువంటి యొక్క మంత్రం. ఈ మంత్రాన్ని విద్యార్థులు ప్రొద్దున్నే స్నానము చేసి బ్రాహ్మీ ముహూర్తములో అంటే ఐదు నుండి ఆరు గంటల సమయంలో చక్కగా ఇంట్లో దేవుడి దగ్గర కూర్చొని ఈ చెప్పినటువంటి ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపము చేసి అమ్మవారి దగ్గర ఉన్నటువంటి కుంకుమను నుదుటన ధరించి ఓం శారదాయై నమః అనేటువంటి మంత్రాన్ని ఒక పదకొండు సార్లు చదువుకొని మీరు బడికి వెళితే, స్కూలుకి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, పరీక్షలకు వెళ్ళినా, ఇంటర్వ్యూలకు వెళ్ళినా, ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ చదువుల తల్లి మీ ఎంబడే ఉండి మీ యొక్క నాలుక మీద నాట్యము చేస్తూ మీరు ఎటువంటి సమస్యలో ఉన్నా కానీ ఆ యొక్క సమస్యను మీకు తీర్చేటువంటి యొక్క దేవతగా మీ ముందు నిలబడుతుంది ఆ శారదామాత. మరి కాబట్టి ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు చదువుకొని మంచి చదువు మీకు కలిగి ఉద్యోగం లభించి సొంతగా వ్యాపారం చేస్తున్న ఆ యొక్క వ్యాపారంలో జనాకర్షణ కలిగి మీ మాటనే వేదవాక్కుగా చెందడానికి అక్షరం మీద చదువుల తల్లి నాలుక మీద నాట్యం చేస్తే నేను అబద్ధం చెప్పినా నిజమవుద్ది. దానికి చిన్న ఉదాహరణ, కాళిదాసు మాటిస్తాడు అమ్మవారితోటి.
కాళీ.
కాళిదాసు ఎవరికి? జనాలకి, పండితులు. ఆ రోజు పంచాంగం చూసేసి ఏదో చెప్తుంటాడు ముహూర్తం చెప్తుంటుంటే రేపు పౌర్ణమి,
అవును విన్నాను.
అసలు వచ్చేది అమావాస్య, రేపు అమావాస్య ఉంటుంది. ఇతను పొరపాటున నోరు జారి రేపు పౌర్ణమి రోజు బాగుంటుంది, ఈ ఉత్సవం చేసుకోండి అని చెప్తాడు ఏదో సందర్భంలో. అది పురాణం, వేరే దాంట్లో మనం చెప్పుకుందాం. కాబట్టి వాక్కులు చెప్తున్నాను. ఎటువంటి వాక్కు అతందంటే అమ్మవారి యొక్క ఉపాసన వాక్కు. మనం ఇక్కడ చెప్పుకునేది శారదాదేవి ఉపాసనే. అంటే ప్రతిరోజు భక్తి శ్రద్ధలతోటి ఈ శ్లోకాన్ని మనం పఠిస్తే ఆ సరస్వతీదేవి నాలుక మీద నాట్యం చేస్తుంది. కాబట్టి ఆ స్వామి మంచిదండి, ఇస్తాను, మీరు రేపు రాండి, డబ్బు ఏర్పాటు అవుతుంది అని నోటుకుంటుంటే నీకెవరు ఆ డబ్బు తెచ్చిస్తారో ఆ అప్పు మీరు తీరవడం జరుగుతుంది. అంటే వాక్కులు అనేటివి అలా మనకు పనిచేస్తూ ఉంటాయి.
కాళిదాసు కూడా అలాగే పౌర్ణమి అన్నాడు, ఆయన మాట నిజమైంది.
కాళిదాసు కూడా అలానే పౌర్ణమి రోజు కదా రేపు, రేపు మంచిగా ఉంటుందని చెప్పాడు.
రేపు అమావాస్య కదా, పంచాంగం చూసుకుంటాడు మళ్ళీ. అరే రేపు అమావాస్య ఉంది, పౌర్ణమి అని చెప్పాను, ఎలా పండితులందరూ చూస్తుంటారు, అమావాస్య రోజు కదా, పౌర్ణమి ఎట్లా చెప్తాడు, ఇతను పట్టియాలి, ఇతన్ని రాజుగారికి చెప్పేసి ఇతని వ్యవహారం అంతా బయట పట్టియాలి, రేపు అమావాస్య అని చెప్తాడు, అంత చదువుకున్నవాడు కూడా ఇతనికి తెలివి లేదా అని ఎలా వీడిని పట్టియాలి, పది మంది అలా కూడా ఎట్లా చేయాలని చెప్పి ఉద్దేశంలో ఉంటుంటారు వాడు.
మాట పోతుంది. పది మంది పది రకాలుగా.
అని సరే మంచిది, ఎలానైనా గట్టెక్కాలి, రేపు పౌర్ణమి కావాలి.
అప్పుడు మాట నిజమవుతుంది, ఏ ఏ వాదన ఉండదు.
అమ్మవారి దగ్గర కూర్చుంటాడు పోయి, అమ్మా ఆ వీణ పట్టుకొని చెప్పు నాయన ఏంటి విషయం, మరి అనుకోకుండా రేపు నేను పౌర్ణమి అని అన్నాను, మరి మరి దానికి ఏం చేయాలి అని అంటే, సరే ఏమి లేదు ప్రత్యామ్నాయం అని చెప్తాను, నీ మాట పోకూడదు, అమావాస్య తిథి అనేది ఆటంకం కాకూడదు.
అనేసాను, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు తల్లి?
అలా ముక్కు పోగు తీసుకొని అలా మంత్రించి ఆ చేతికిచ్చేసి, నువ్వు వెళ్ళేటప్పుడు అది అలా విసిరేసి పైకి ఆ ప్రాంగణం దగ్గర కూర్చో అని అంటు. అందరు చూస్తుంటారు, రేపు అమావాస్య పౌర్ణమి ఎట్లా వస్తుందో మేము చూస్తాం, ఇతని వ్యవహారం చూద్దామని చెప్పని పట్టుదలతోటి ఉంటుంటారు. సాయంత్రం అవుతుంది, నిండు పౌర్ణమి. ఆ పౌర్ణమి అందరు సావిడి దగ్గర కూర్చుంటారు, చూస్తుంటారు. ఈయన శాలువా కప్పుకొని అక్కడ అమ్మవారు ధ్యానం చేసుకొని యా కుందేందు తుషారహార ధవళాం యా శుభ్ర వస్త్రాన్విత అనే మండి దగ్గర యా శు అనేటువంటి మంత్రం.
ధవళ యా శుభ్ర వస్త్రాన్విత యా వీణావరదండ పండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి విర్ధేవై సదా పూజిత సామం పాద సరస్వతి భగవతి నిశేష జాడ్యాప
నిశేష జాఢ్యాపహ అంటే జాడ్యాలన్నీ కూడా తొలగించి నా మాటలు అనుకూలంగా అయ్యేటట్టు చెయ్యమ్మా తల్లి అని చెప్పని నమస్కారం చేసుకొని ఆ ముక్కుపోగు ఎరేసేసుకొని కూర్చుంటాడు.
తొలగించదు.
అక్కడ నిండు పౌర్ణమి అట్లా భూమిలో నుంచి వస్తుంటుంది
నేను అన్న మాట నిజమవుతుంది.
అన్నమాట నిజమైంది. ఈరోజు అమావాస్య పౌర్ణమి ఎట్లయింది అంటే తపస్సు చేసి ఉన్నారు.
ఆసక్తి
ఏదైనా ఒక మంత్రం అనేది పన్నెండు సార్లు ఉచ్చరిస్తే ఆ మంత్రం అనేది పటుత్వం అనేది పెరుగుతుంది. రామ రామ అంటే రాముడు వచ్చి ముందర కూర్చుంటాడు, కృష్ణ అంటే కృష్ణ కూర్చుంటాడు. అమ్మ అమ్మ అని పిలుస్తుంటే నీ అమ్మనే వచ్చేసి ముందర కూర్చొని నాయన వరమిస్తుంది భవత్.
అదే యద్భావం తద్భవతి.
కాబట్టి అటువంటి ఒక వాక్కులు ఉన్నటువంటి శారదాదేవి యొక్క మంత్రం మీకు నేను చెప్పాను కాబట్టి
మళ్ళొక్కసారి చెప్పండి గురుగారు.
ఓం శారదాయై నమః అనేటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకొని ఓం శ్రాం సరస్వతి మయం దృష్ట్వా వీణాపుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదాన కరీమమ ఓం శ్రాం శ్రీం శ్రవం శ్రహ అనేటువంటి యొక్క సిద్ధ శాబర సరస్వతి యొక్క మంత్రం. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతోటి రోజు నూట ఎనిమిది సార్లు చదువుకోండి. చదువు అంటే వీరిదిరా బాబు అనేటువంటి స్థితికి మీరు ఎదగకపోతే మమ్మల్ని అడగండి. మంత్రాన్ని ఉపదేశం తీసుకున్నారు కాబట్టి భక్తి శ్రద్ధలతోటి పఠించండి. అమ్మవారి యొక్క కరుణ కలిగి చదువులో మీరు చక్కగా రాణిస్తారు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
మంచిది.